హాయ్ ఫ్రెండ్స్, కొన్ని సీడ్స్ డ్రై ఫ్రూట్స్ తో లడ్లు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇవి తింటే పిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యాన్ని పెంచుతుందండి. అన్ని పావు కిలో క్వాంటిటీతో తీసుకున్న తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. అవిసె గింజలు, పుచ్చిత్తనాలు, గుమ్మడి విత్తనాలు, సన్ఫ్లవరు, జీడిపప్పు, బాదం పప్పు వేసుకోవచ్చు. వీటన్నిటిని ఒక్కొక్కటిగా దోరగా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. వేయించిన తర్వాత కాసేపు వేడి చల్లారేదాకా పక్కన పెట్టాలి. అవి రోజుకొకటి మాత్రమే తినాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్లు తినడం వల్ల సకల రోగాలకు నివారణ పొందవచ్చు. వెండి కొబ్బరి, శనగపప్పు, వేరుశనగపప్పు ఇవి కూడా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. వీటన్నిటిని కలిపి కొంచెం కొంచెం వేస్తూ కలబెడుతూ మిక్సీ పట్టాలి. అర కేజీ బెల్లము, నాలుగు యాలక్కాయలు సరిపోతుంది. ఈ పిండిని బెల్లం వేసి కలపకముందే ఒక గాజు డబ్బాలో తీసుకున్నాను. ఎందుకంటే రోజు ఈ పిండిని డైలీ నేను వేసుకునే కూరల్లో ఒక స్పూన్ వేస్తాను. ఆర్గానిక్ బెల్లం కొంచెమే ఉంది, అందుకని మామూలు బెల్లం, ఆర్గానిక్ బెల్లం రెండు కలిపి వేస్తున్నాను. కొంచెం పిండి కొంచెం బెల్లం వేసుకొని కలబెడుతూ మిక్సీ పట్టుకోవాలి. మొత్తం పిండి అలా బెల్లం వేసి పట్టాల్సిన అవసరం లేదు. ఆ బెల్లం మెదగడానికి కాస్త పిండిని వేసుకుంటే చాలు. మొత్తం పిండిని అయితే అలా కలుపుకోవాలి. చిన్న గెంటితో నాలుగు గంటలు నెయ్యి అయితే వేస్తున్నాను. Please support me my channel. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సరిపోతే ఇంకో గెంటిని నెయ్యి యాడ్ చేస్తున్నాను. దీనిలో చక్కెర వేయలేదు, అచ్చం బెల్లమే వేసాం కాబట్టి షుగర్ వాళ్ళు కూడా తినవచ్చు. అయితే రోజుకి ఒక్కటి తిన్నా చాలు, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇవైతే లడ్లు మనం ముద్ద చుట్టేస్తాం కదా, అలా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇవి చుట్టేస్తుంటేనే స్మెల్ అద్దరిపోతుందండి. ఎప్పుడెప్పుడు లడ్లు తినేద్దామా అని అనిపిస్తుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. ఇంకా నేను మా అత్తయ్య అయితే పిండి మొత్తాన్ని లడ్లు చుట్టేసాం. చుట్టేస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చేసిన తర్వాత నేను మా అత్తయ్య టేస్ట్ అయితే చూసాం. టేస్ట్ అయితే అద్దరిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. మొత్తం లడ్లు ఎనభై లడ్లు అయితే అయ్యాయి. ట్రైనింగ్ మిషన్ సెంటర్కి కొన్ని లడ్లను తీసుకొచ్చాను. వాళ్ళైతే చాలా బాగున్నాయి అని అన్నారు. మాకు చెప్పండి మేడం ఎలా తయారు చేయాలో మేము చేస్తామన్నారు. ఉషా అయితే ఎక్సలెంట్గా ఉంది మేడం అని అంటుంది. సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి అని అంటున్నారు. అందరూ అయితే తినేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నారు. మీరు ట్రై చేయండి. మా కంప్యూటర్ ఆపరేటర్ బాజీ శిరీష అయితే చాలా బాగుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.